సో ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు వచ్చేసి మీకు జాబ్తో పాటు ఉచిత డిగ్రీ ప్రొవైడ్ చేసే విధంగా ఒక ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే మీరు ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి ఆ కంపెనీలో ఉద్యోగంలో అయితే చేరవచ్చు. అక్కడ మీరు ఉద్యోగం చేస్తూనే మనకి డిగ్రీ చదివిపిస్తారనమాట. వాళ్ళే మనకి డిగ్రీ కోర్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ ఇంటర్ తర్వాత మీరు జాయిన్ అయితే అక్కడ మీకు డిగ్రీ కోర్స్ నడుస్తుంది. మీరు ఆ కంపెనీలో ల్యాబొరేటరీలో జాబ్ చేసుకోవచ్చు. జాబ్లో మనకి 11,000 నుండి స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. Subsidy canteen, subsidy food, subsidy accommodation కూడా ఆ కంపెనీ వాళ్ళే మనకి ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇది వచ్చేసి తెలంగాణ ఇంటర్ విద్యార్థులకు ఒక మంచి అవకాశం. ఉద్యోగంతో పాటు ఉచిత డిగ్రీ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. హైదరాబాద్, మీరు 2023, 2024లో ఇంటర్ పూర్తి చేశారా? అదేవిధంగా అందులోనూ ఎంపీసీ, బైపీసీ లేదా ఫార్మా టెక్నాలజీ తర్వాత ఏదైనా బ్రిడ్జి కోర్సు చేసిన వాళ్ళకి ఈ యొక్క ఆపర్చునిటీ అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. ఈ కోర్సులకు అభ్యసించిన వారికి వచ్చేసి ప్రముఖ MSN laboratories private limited pharma కంపెనీలో ఉద్యోగంతో పాటు మీకు ఉచిత డిగ్రీని అందజేస్తుంది అని ఈ యొక్క కంపెనీ వాళ్ళు మనకి. తర్వాత మనకి MSN pharma కంపెనీలో ఉద్యోగం చేసుకునే అవకాశం కల్పిస్తుందన్నమాట. ఉద్యోగం చేస్తూనే మీకు డిగ్రీ కోర్సులు పూర్తి చేసేందుకు కూడా వెసులుబాటు కల్పిస్తుంది. వాళ్ళే మనకి డిగ్రీ కూడా చదివిస్తారనమాట. ఈ డిగ్రీకి అయ్యే ఖర్చును కూడా కంపెనీ వాళ్ళకి మీకు ప్రొవైడ్ చేస్తారు. మంచి విషయం ఏంటిదంటే ఇంటర్ క్వాలిఫికేషన్ తోటే మనం కంపెనీలో జాయిన్ అవ్వచ్చు, జాబ్లో శాలరీ వస్తుంది. వాళ్ళే మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ చదివిస్తారనమాట. దానికి ఫీజు కూడా కంపెనీ వాళ్ళే మనకి పే చేస్తారు. అయితే అభ్యర్థులందరికీ ఈ నెల 21, 22, 23 తేదీలో ఇంటర్వ్యూ నిర్వహించనుంది. తదితర వివరాల కోసం వచ్చేసి వాళ్ళకి సంబంధించిన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి. నేను ఆ నెంబర్స్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తాను. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్స్కి వీళ్ళు ఆన్సర్ చేయడం జరిగింది. అవి మెయిన్గా మీకు చాలా యూజ్ అవుతుంది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీరైనా ఫ్రెండ్స్ ఉంటే కనుక తప్పనిసరిగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేయండి. మరి ఉద్యోగం పొందేందుకు దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే ఇంటర్ ఎంపీసీ, బైపీసీ లేదా ఫార్మా టెక్నాలజీ కోర్సులో మినిమం 55% మార్క్స్ తోటి పాస్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. 2023లో ఇంటర్ పాస్ అయి ఉండాలి, లేదా 2024లో ఇంటర్ ఎగ్జామ్ రాసి ఉండాలన్నమాట. సో 2023 ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్, లేకపోతే ఇప్పుడు రాస్తున్న ఇంటర్ సెకండ్ ఇయర్ రాస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. సో మీకు 20 ఇయర్స్ అయితే మించకూడదు, దాని ముందే మీరు ఇంటర్ అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాలి.
దాంతోపాటు మనకి బెనిఫిట్స్ విషయానికి వస్తే మీరు జాబ్లో అయితే చేరాల్సి అయితే ఉంటుంది. నెలకు మనకి 11,000 రూపాయలు శాలరీ కూడా పే చేస్తారు. మొదటి 2 ఏళ్ళు క్యాంటీన్లో సబ్సిడీ కల్పిస్తారనమాట. 2 నెలల పాటు మీకు క్యాంటీన్ ఫుడ్ క్యాంటీన్ సబ్సిడీ ఉంటుంది. అంటే చాలా తక్కువ పైసలు ఆ అమౌంట్ తీసుకొని మీకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇక అకామిడేషన్ పైన కూడా సబ్సిడీ ఇవ్వనున్నారనమాట. మీకు అకామిడేషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. 10 to 15 లేకపోతే 20 రూపీస్ మహా అంటే కట్ చేసుకుంటారు ఎవ్రీ మంత్ లేకపోతే ఎవ్రీ డే నుండి. మనకి చాలా తక్కువలో అయితే వచ్చేస్తుంది. బట్ మొత్తానికి వాళ్ళే క్యాంటీన్, వాళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. ఉచిత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. కంపెనీ నిబంధనల ప్రకారం ప్రతి ఏడాది జీతాల్లో మీకు శాలరీ పెంచుతారు. తర్వాత ఈఎస్ఐ, పిఎఫ్ ఇట్లా కొన్ని మనకి అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూ ఎక్కడున్నాయంటే మనకి మార్చి 21వ తారీఖు వచ్చేసి టీఆర్జేసీ కరీంనగర్ గర్ల్స్ క్యాంపస్లో కరీంనగర్ బస్టాండ్ సమీపంలో అయితే ఉందన్నమాట. అదేవిధంగా వచ్చేసి మార్చి 22వ తారీఖు వచ్చేసి మనకి TSR vocational junior college Nizamabad boys 4 Nizamabad Dharmaram క్యాంపస్లో అయితే ఉంది. అదేవిధంగా మార్చి 23వ తారీఖు TSR junior college Nirmal boys Chincholi RTO office సమయంలో ఈ యొక్క సమీపంలో అయితే ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ప్రొసీజర్ మీకు ఓకే అయితే కనుక, అంటే జాబ్తో పాటు వాళ్ళే మనకి ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళే మనకి డిగ్రీ చదివిస్తారు, దానికి సంబంధించిన ఫీ కావచ్చు ఉంటుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ యొక్క 3 లొకేషన్లో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ అనేది కూడా అటెండ్ అయితే అవ్వచ్చు. ఈ యొక్క పర్టికులర్ డేట్స్లో వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అడ్రస్ కూడా పెడతాను. ఆ నియర్ బై లొకేషన్లు ఉంటే కనుక మీరు అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి గైస్. Thanks for watching.